పోరాడదాం, పోరాడదాం, మన సమస్యలు సాగయ్యే వరకు పోరాడదాం, పోరాడదాం, మన సమస్యలు సాగయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మన సమస్యలు సాగయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మన సమస్యలు సాగయ్యేంత వరకు. జిందాబాద్, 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 జిందా కార్యకర్తల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ.
అంగన్వాడీ సమ్మె ఎనిమిదో రోజు చేరింది. ఈ ఏడు రోజులు కూడా మా సమస్య మీద ఏమి ఆయన ఆలోచన చేసినట్లేదు. సచివాలయం స్టాఫ్ని అంగన్వాడీ సెంటర్లు పగలగొట్టైనా మీరు జరపండి, ఏం వాళ్ళు లేకపోతే ఏమి అయిపోద్ది అనే విధానంలో ఉంది ఈ ప్రభుత్వము. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అసలు పిల్లల తల్లిదండ్రులే ఖండిస్తున్నారు. ఏ ఒక్కరు వచ్చి వండి పెట్టిన అంగన్వాడీ ఆయమ్మ చేసినట్టు పిల్లలకి ఏ విధంతో అయితే చెయ్యాలో, ఎంత కారము ఎంత ఉప్పు ఎంత వేయాలనే విషయము ఆయమ్మ అంగన్వాడీ టీచర్కే తెలుసు కానీ వేరే వాళ్ళకి తెలియదని తల్లిదండ్రులే ఖండించి అసలు స్కూళ్ళకి పంపించడం లేదు. వేరే వయసు పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లో కూర్చోబెట్టి పగలగొట్టి బలవంతంగా వేరే పిల్లల్ని తీసి ఫోటోలు పెడుతున్నారు. సచివాలయం స్టాఫ్ అతి ఉత్సాహం మీద ఫోటోలు పెడుతున్నారు. అవి కూడా తప్పుడు సమాచారం అని సమాచారం అని మేము నిరూపించాము. మీరు సచివాలయం స్టాఫ్ కాదు, మీరు ఎవరినైనా పెట్టుకొని మమ్మల్ని ఏం చేయలేరు. మా గ్రామస్తులు, మా ప్రజలు, మా అండదండ ఉండి మీరేం మేడం, మీ మీరు పడే బాధ, మీ జీతం మా పిల్లలకు పెట్టి మీరు పస్తులు ఉంటున్నారు, కడుపులు మార్చుకున్న ఆ బాధ మాకు తెలుసు. మీరు పోరాడండి, మేము కూడా మీకు సంఘీభావంగా ఉంటాము, మేము కూడా వచ్చి మీ శిబిరంలో కూర్చుంటామని మాకు హామీ ఇస్తున్నారు.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
ఈ ప్రభుత్వము దయలేని ప్రభుత్వము, జాలి లేని ప్రభుత్వం, కఠినమైన ప్రభుత్వం అని మా ప్రజలే, మా పిల్లల తల్లిదండ్రులే అంటున్నారు. మేము సచివాలయం స్టాఫ్ని మహిళా పోలీసు వాళ్ళు వీళ్ళు పెట్టి చేస్తున్నామని ప్రభుత్వం బెదిరిస్తే అంగన్వాడీ వాళ్ళము భయపడే వాళ్ళమే కాదు. అంగన్వాడీ వాళ్ళమంటే అణగారిన వాళ్ళం కాదు. అంగన్వాడీ వాళ్ళమంటే ఆది పరాశక్తులు. అన్ని అవయవాలు సక్రంగా తీర్చిదిద్ది బిడ్డని సక్రంగా పుట్టించే బాధ్యత తీసుకున్న అంగన్వాడీ టీచర్లు వీళ్ళు. మీ ప్రభుత్వం ఆషామాష అనుకోబాకండి, మమ్మల్ని బెదరగొట్టబాకండి, అదరగొట్టబాకండి. మేము బెదిరే వాళ్ళం కాదు, అదిరే వాళ్ళం కాదు. మీరు సమస్య పరిష్కరించేంత వరకు ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, మేము మా సమ్మెని ఇదే విధంగా కొనసాగిస్తాము. మీరు వాళ్ళు వీళ్ళు అంగన్వాడీ టీచర్లతో మాకు పని లేదన్నా మాతో ఖచ్చితంగా మీకు పని పడింది. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా మీరు మమ్మల్ని బెదిరించబాకండి. మేమే మా సెంటర్లు నిర్వహించాలా. ఈ రోజు బెదిరిస్తే మేము బెదిరిపోయే వాళ్ళం కాదు.